పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం ఉంది. ఆయన ఒక రకం సనాతన ధర్మాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లోనే ఆయన నియోజకవర్గం పిఠాపురం మండలం మల్లవరంలో దళితులను సాంఘిక బహిష్కరణ చేశారు.
నాకు దెబ్బ తగిలిందిరా బాబు అని అంటే పేషెంట్ని వదిలేసి దెబ్బ కొట్టినోడిని దాచినట్టుంది.
దళితుల మీద దొంగతనం నెపేసి కొట్టారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులపై దాడులు అనేటువంటి విపరీతంగా పెరుగుతున్నాయి.
దళితుని కొడితే అడిగే దిక్కు ఉండదు అనేటువంటి సాఫ్ట్ టార్గెట్. పైగా మన వెనక పోలీసులు ఉన్నారు, మన వెనక Vasamsetti Subhash ఉన్నాడు.
దళితులంటే ఒక చులకన భావనగా ఇప్పుడు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
చిత్తూరు జిల్లాలో బుద్ధుడు తల నరికేశారు.
గొల్లవెల్లిలో కొబ్బరికాయ దొంగతనం చేశాడని చెప్పి చెట్టు కట్టేసి దాడి చేసినటువంటి ఘటన 2-3 ఏళ్ల క్రితం చూసాం.
ఈ 2025లో కూడా ఇటువంటి కుట్రపూరితమైనటువంటి రాజకీయం ద్వారా ఒక దళితుల మీదే ఏకంగా దాడులు చేస్తూ అమానుషంగా ప్రవర్తిస్తున్నటువంటి ఈ వ్యవస్థని తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని దళిత యువకుడు Donipati Mahesh కుమార్పై దాడి నేపథ్యంలో దళిత సంఘాలు ఉధృతంగా అయితే ఉద్యమాన్ని చేపడుతున్నాయి. దీంట్లో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ ఎదుట వీసీకే పార్టీ ఆధ్వర్యంలో దళిత నాయకులైతే ఈరోజు ఉద్యమ బాట పట్టిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. దళితులపై దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలంటూ కూడా వాళ్ళు నినదిస్తున్న పరిస్థితి ఉంది. మనతో పాటు మాట్లాడేందుకు వీసీకే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ ఉన్నారు. ఆయనతో మాట్లాడుకున్న విషయాలు తెలుసుకుందాం. సార్, మీ దళిత సంఘాలు గత కొన్ని రోజులుగా ఉద్యమ బాట పట్టాయి. ఈ దళితులపై చేస్తున్న దాడుల నేపథ్యంలో దీనిపై అంటే తాజాగా జరిగిన దాడి గురించి ఏం చెప్తారు?
ఇక్కడ రాయల్ కాలేజీ కరస్పాండెంట్ గుత్తుల విజయ్ కుమార్ చేసినటువంటి కుట్ర ఏంటంటే, అతని చేతికి మట్టి అంటకుండా దోనిపాటి మహేష్ని కాంటాక్ట్ చేశాడు. నీ దగ్గర ఏమైనా డబ్బులుంటే చూసుకో, కంప్యూటర్ ఆపరేటర్ పోస్ట్ ఉందంటే, నేను ఎంఏ లిటరేచర్ చేశాను, నేను కంప్యూటర్ ఆపరేటర్ చేసినాను కాదు, ఎవరన్నా ఉంటే చెప్తానని అన్నాడు. అతను పరిచయస్తుడైనటువంటి సకిలే రాజశేఖరు అవిడి ఊరు అతన్ని కాంటాక్ట్ చేసి ఇట్లా ఒక పోస్ట్ ఉందని అని చెప్తే, ఆ గుత్తుల విజయ్ కుమార్ ద్వారా అసలు ప్రధాన నేరస్తుడైనటువంటి గవర్నమెంట్ ఉద్యోగి మున్సిపల్ డిపార్ట్మెంట్లో చేస్తున్న ఉదయ్ శంకర్కి డబ్బులు ఇప్పించారు. 3 లక్షల రూపాయలు డబ్బులు ఇప్పించారు వివిధ రకాలుగా. ఈ అంతకాలానికి ఆ డబ్బు తీసుకున్నాడే కానీ ఉద్యోగం ఇవ్వకపోవటం వల్ల ఆ ఒత్తిడి పెరుగుతూ ఉంది. ఆ ఒత్తిడి పెరిగిన నేపథ్యంలో మనకు కనపడుతున్నది ఏంటి, ఉదయ్ శంకర్ ఉన్నాడు, Donipati Mahesh ఉన్నాడు, విజయ్ కుమార్ ఉన్నాడు అనుకుంటున్నాం. కానీ వీళ్ళంతా పెద్ద ముఠా. ఎల్లమెల్లి విజయశంకరు, అలాగే ఇతను గుత్తుల విజయ్ కుమారు, వీళ్ళందరూ కూడా ఒక ముఠా. వీళ్ళందరూ మంత్రి Vasamsetti Subhash అనుచరులు. వాళ్ళు ఇంతగా ఎందుకు తెగించారంటే, వీళ్ళకి పోలీసుల సపోర్ట్ ఉంది, వీళ్ళకి మంత్రి సపోర్ట్ ఉంది. అందుకని వీళ్ళు నిరుద్యోగుల మీద ఒక వల వేసిరారు. వల విసిరి నకిలీ ఉద్యోగాల ర్యాకెట్ ఒకటి నడిపారు. ఆ ర్యాకెట్ నడిపినప్పుడు ఉదయ్ శంకర్ అనేవాడికి వీళ్ళకి లావాదేవీలుండి వీళ్ళు ఉదయ్ శంకర్ ఏజెంట్లుగా పనిచేశారు. Royal society, royal college principal Vijay Kumar, అతను ఎల్లమెల్లి విజయశంకర్ అనేవాళ్ళు ఏజెంట్లుగా పనిచేశారు. అయితే వాళ్ళు కూడా డబ్బులు వసూలు చేశారు. ఆ డబ్బులు వసూలు చేశారు. డబ్బులు ఇచ్చిన వాళ్ళ ఒత్తిడి ఎక్కువ అవుతుంది కదా, వాళ్ళ దృష్టిలో మీ తరపున మేము పోరాడుతున్నామని చెప్పడానికి ఉదయ్ శంకరు, ఎల్లమెల్లి విజయశంకరు, గుత్తుల విజయ్ కుమార్ వీళ్ళు ముగ్గురు డ్రామా ఆడి దోనిపాటి మహేష్ని కిడ్నాప్ చేశారు. ఇదంతా వాళ్ళకి తెలిసేటట్టు, వాళ్ళు ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళందరికీ తెలిసేటట్టుగా వీళ్ళు చేసి, ఇదిగో మీ తరపున ఇదిగో కొడుతున్నామని చెప్పి, అసలు డబ్బులు తీసుకుని వసూలు చేసి మోసం చేసిన ఉదయ్ శంకర్నేమో రెండు దెబ్బలు వదిలేసి, ఇతన్నేమో దోనిపాటి మహేష్నేమో హత్యా ప్రయత్నం చేసి, అతను మీరు ఆ వీడియో చూస్తే ఎంత అమానుషంగా ఉందో, అతను అల్లాడిపోతున్నాడు ఆ దెబ్బలకు తాళలేక, అతను కొడుతున్నారు. ఎందుకు? వీళ్ళ మీద ఉన్నటువంటి ఆరోపణ పోగొట్టుకోవడం కోసం దోనిపాటి మహేష్ని చిత్రహింసలు పాలు చేశారనమాట. ఇక్కడ సిఐ రోల్ను మనం చెప్పుకోవాలి. సిఐ ఏం చేశాడంటే,
అంటే సిఐ అంటే టౌన్ సిఐ అండి
టౌన్ సిఐ ఏం చేసి, ఏం పేరు అతని పేరు, వీరబాబు ఏం చేశాడంటే, Donipati Mahesh మీదే కేసు అంతా కేంద్రీకరించడం కోసం Donipati Mahesh చేత వాళ్ళు వీడియోలు ఇప్పించారు.
వీరబాబు.
ఇప్పుడు Donipati Mahesh ఇందులో అమాయకంగా ఎలా ఇరుక్కున్నాడు? నువ్వు ఎవరికైతే సకిలే విజయ్ రాజశేఖర్కి డబ్బులు ఇప్పించావు కదా, ఆ డబ్బులు నీకు వెనక్కిస్తా, ఎట్లా ఇస్తాను? నువ్వు మున్సిపల్ అధికారిలాగా నాటకం ఆడు, నేను నీకు మిగతా డబ్బులు ఇస్తానంటే ఆ ఒత్తిడి పోగొట్టుకోవడం కోసం అతను ఆడిన డ్రామా ఆడాడు. అతను చేసిన తప్పు అదొక్కటే. డబ్బులు తీసుకోవడం మొత్తం 3 లక్షలు అతనికే ఇచ్చాడు, అతని కమిషన్ కూడా ఇతనికి ఇవ్వలేదు. ఈ డబ్బులో దోనిపాటి మహేష్కి ఏమాత్రం వాటా లేదని Donipati Mahesh ఉదయ్ శంకర్ మధ్య జరిగినటువంటి ఆడియో టేపులే సాక్ష్యం. ఇక్కడ ఇందులో ఏం జరిగింది, ఈ గుత్తుల విజయ్ కుమారు, ఎల్ఎంఎల్ విజయ్ శంకర్ వీళ్ళిద్దరూ డ్రామా ఆడి దోనిపాటి మహేష్ని కిడ్నాప్ చేశారు. ఇందులో ఈయన Vasamsetti Subhash ఉన్నాడే, ఈ Vasamsetti Subhash ఆయన నా అనుచరులు కాదంటున్నాడు, నా కారులో ఎప్పుడు తిరగలేదన్నాడు. కారులో తిరిగిన వాళ్ళు అనుచరులు అవుతారా? ఇక అనుచరులు ఉండరా? నీ అండ చూసుకుని వాడు చెలరేగిపోయి నిరుద్యోగులు మోసం చేస్తుంటే నువ్వు వాళ్ళ అనుచరులకి నాయకుడిగా నువ్వు సిగ్గుపడాలి. నీ అండ చూసుకుని పోలీసులు వచ్చి పోలీసులు అండ చూసుకుంటే పోలీసు సిబ్బంది, పోలీసు డిపార్ట్మెంట్ సిగ్గుపడాలి. ఒక నకిలీ ఉద్యోగాల ర్యాకెట్ నడుపుతున్నటువంటి మోసగాళ్ళకు అండగా నిలబడ్డందుకు. ఇక్కడ ఉదయ్ శంకర్ని ఎందుకు కొట్టలేదు? డబ్బులన్నీ తీసుకున్నాడు ఉదయ్ శంకర్. ఉదయ్ శంకర్ని ఇరగ్గొట్టాలి కదా నీ పద్ధతి ప్రకారం అయితే. కానీ మధ్యవర్తిగా వ్యవహరించిన Donipati Mahesh మీద అంత కోపం ఎందుకు? ఎందుకంటే దళితుడు, సాఫ్ట్ టార్గెట్, దళితుని కొడితే అడిగే దిక్కు ఉండదు అనేటువంటి సాఫ్ట్ టార్గెట్. పైగా మన వెనక పోలీసులు ఉన్నారు, మన వెనక Vasamsetti Subhash ఉన్నాడు, కొట్టినా చంపినా ఏమీ రాదని చెప్పి వాళ్ళు కావాలని ఆటోలో అర్ధరాత్రి 2 గంటల వరకు తిప్పి చిత్రహింసలు పాలు చేసి దోనిపాటి మహేష్ని హింసించారు. అందుకని మేమేమంటున్నామంటే దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, కులవేక్ష పోరాట సమితి, అలాగే Ambedkar India Mission, Mala Mahanadu, Christian సంఘాలు, లాయర్లు మర్రిబాబ్జీ లాంటి గారు లాయర్లు వచ్చారు. వీళ్ళందరూ ఏమంటున్నారంటే దోనిపాటి మహేష్ని హింసించడంలో ఎల్లమెల్లి విజయశంకరు, అలాగే గుత్తుల విజయ్ కుమారు వీళ్ళందరూ ఒకటే ముఠా. కాబట్టి దీనికి మొత్తం పెద్ద మనిషిగా వ్యవహరించిన వాడు గుత్తుల విజయ్ కుమార్. కాబట్టి గుత్తుల విజయ్ కుమార్ని అరెస్ట్ చేయాలి, ప్రధాన ముద్దాయిగా చేర్చాలి, ఎఫ్ఐఆర్ని ఆల్టర్ చేయాలని చెప్పి మేమందరం డిమాండ్ చేస్తాం.
ఈ మధ్యకాలంలో సుభాష్ అంటే మంత్రి గారు ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టి మాట్లాడారు. మాట్లాడితే కోనసీమలో ఏం జరిగినా కూడా నన్నే టార్గెట్ చేస్తున్నారు, రాయల్ కాలేజీ మాదైనంత మాత్రాన్ని మేము బాధ్యులం కాదు కదా అంటున్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు. దీని గురించి ఏం చెప్తారు?
కోనసీమ జిల్లాలో బాధ్యత కలిగిన మంత్రిగా Vasamsetti Subhash ఉన్నప్పుడు వాసంశెట్టి సుభాష్ని టార్గెట్ చేయకుండా వాసంశెట్టి సుభాష్ మీద ఓడిపోయినవాడి మీద టార్గెట్ చేస్తారా? నువ్వు బాధ్యుడు ఇక్కడ ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిమండలిలో సభ్యుడు నువ్వు. ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఎట్లా పనిచేస్తుంది, పోలీసులు ఎట్లా పనిచేస్తున్నారు, దళితులకు రక్షణ ఉందా లేదా, స్త్రీలకు రక్షణ ఉందా లేదా, నిరుద్యోగులకు రక్షణ ఉందా లేదా చూసాల్సిన బాధ్యత మంత్రిగా నీకుంది, నీ మీద బాధ్యత ఉంది. నిన్ను టార్గెట్ చేయడం ఏంటి ఇక్కడ? అంటే ఇక్కడ ఏం చేసి నీ బాధ్యత లేదా? మంత్రిగా దిగిపో. నువ్వు బాధ్యత వహించగలిగిన వాడివి, ఇంత ఒత్తిడి తట్టుకోగలిగిన మానసిక స్థితి నీకు లేనప్పుడు, ప్రజలకు సంబంధించినటువంటి కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఒక బాధ్యతగా ఒక మంత్రిగా స్వీకరించడానికి నువ్వు మానసికంగా సంసిద్ధంగా లేనప్పుడు నువ్వు మంత్రి పదవులు ఎందుకు దిగిపోవచ్చు కదా. టార్గెట్ చేయడం కాదు ఇది, నువ్వు బాధ్యుడు. అక్కడ ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. జిల్లాలో ఏదైనా రెవెన్యూ సంబంధించో లేకపోతే ఏదైనా వచ్చిందనుకో జిల్లా కలెక్టర్ గారిని పైన అడుగుతాం, జిల్లా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తాం, మీరు ఎందుకు చర్య తీసుకోలేదు, నన్ను టార్గెట్ చేస్తున్నాను నువ్వెందుకు కలెక్టర్గా? అలాగే ఈయన నన్ను టార్గెట్ చేస్తున్నాను, నువ్వు మంత్రివి, నువ్వు మంత్రి అన్న విషయం మర్చిపోతున్నావు. నువ్వు ఇదివరకటి జీవితం గుర్తు తెచ్చుకుని నేను కూడా మంత్రిని నువ్వే నమ్మలేకపోతున్నట్టున్నావు. పాత జీవితం గుర్తు తెచ్చుకుని నువ్వు టార్గెట్ నిన్ను చేయటం లేనప్పుడు నువ్వు దిగిపో. బాధ్యత నాకు అవసరం లేదు, ఈ ప్రజల బాధ్యత నాకు అవసరం లేదు, వీళ్ళందరూ చూడాల్సిన నాకు అవసరం ఏంటి, నేను డబ్బు పెట్టి ఓట్లు కొన్నాను, గెలిచాను, మీకు ఓట్లకి డబ్బులు ఇచ్చేసాను కదా, ఇక నా బాధ్యత ఏముంది, నన్ను టార్గెట్ చేయడం ఎందుకనేది ఆయన అంతరార్థం.
అంటే వెనక వైసీపీ కొన్ని పార్టీలు ఉన్నాయని కూడా ఆయన వైసీపీ ముఠా దూరింది ఇందులో అని చెప్తున్నాడు. దీని గురించి ఏం చెప్తారు?
వైసీపీ ముఠా దూరినా దోనిపాటి మహేష్ను కొట్టడంలో వైసీపీ ముఠా ఉందా లేదా తర్వాత విషయం. దోనిపాటి మహేష్ వచ్చాడు, దోనిపాటి మహేష్ని ఎందుకు కొట్టారు? ఇది ఉదయశంకర్ని ఎందుకు కొట్టలేదు? ఉదయశంకర్కి నకిలీ పిండి కట్టు కట్టించింది ఎవరు? ఉదయశంకర్ రక్షించడానికి కృషి చేసిన సిఐ ఎవరు? సిఐకి అండగా ఉన్న డిఎస్పీ ఎవరు? ఇదంతా ఆ ప్రభుత్వంలో పనిచేస్తున్నారు. ఆ ప్రభుత్వాన్ని మంత్రి ఎవరు? Vasamsetti Subhash. వీళ్ళందరూ బాధ్యులుగా ఉన్నప్పుడు ఎవరో దూరారు, ఎవరో వచ్చారని మిగతా వాళ్ళ మీద నిందలు ఎందుకు? నీ బాధ్యత ఎంతవరకు నెరవేర్చావు? నువ్వు ఎంతవరకు ఈ కేసులో దోనిపాటి మహేష్ ఇంటికి వెళ్ళి పరామర్శించావా? దోనిపాటి మహేష్ని విచారించావా? లేదా కొట్టిన వాడెవడో నీ అనుచరుడే కదా, వాడిని ఎందుకు కొట్టావురా? మరి ఆ దళితుల మీద దాడులు చేయటం కరెక్ట్ కాదు కదా, నువ్వేమైనా మందలించావా?
అలాంటి చర్యలు ఏం చేయలేదు కదా. అలాంటప్పుడు వేరే వాళ్ళు వచ్చారు. ఇప్పుడు వీళ్ళందరూ ఎందుకు వచ్చారు? మేమేమి వైసీపీ కాదు, మేమేమి గవర్నమెంట్లో లేము. మేము ప్రజల తరపున నిరంతరం పనిచేసే ఒక ప్రజాక్షేత్రంలో పనిచేసేటువంటి కార్యకర్తలమే, నాయకులము మేమందరం ఉన్నాం. మేమెందుకు వచ్చాము? మాకేం ప్రయోజనం ఆశించి? Donipati Mahesh అనే దళితుడు సాఫ్ట్ టార్గెట్. ఆ సాఫ్ట్ టార్గెట్ నువ్వెందుకు, నువ్వు మంత్రిగా నీ ఇలాకాలో ఒక దళితుడికి రక్షణ లేకుండా పోయింది. నీ ఇలాకాలో అర్ధరాత్రి ఆటోలో తిప్పి ఒక దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ చిత్రహింసలు పాలు చేసినట్టు అమానుషమైన సంఘటన నీ నియోజకవర్గంలో, నీ పట్టణంలో జరిగినప్పుడు నాకు బాధ్యత లేదు, వాళ్ళు ఎవరో దూరారు, వీళ్ళు ఎవరో దూరారు అనేటువంటి బాధ్యతారహితమైన మాటలు ఉన్నాయే, అది మంత్రి స్థాయికి తగదు. అది
ఇంకా ఇటువంటి మీరు పోరాటం చేయదలుచుకున్నారు అంటే ఇంకా నిందితులు కొంతమంది అదుపులో తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. దీనిపై మీ కార్యాచరణ ఏంటి?
మొత్తం 8 మంది ఉంటే 6గురినే ఎఫ్ఐఆర్లో చేర్చారు, మిగతా ఇద్దరిని వదిలేశారు. ఆ ఇద్దరిని ఎఫ్ఐఆర్లో చేర్చాలి. వాళ్ళల్లో ప్రధాన ముద్దాయిగా A1గా Guttula Vijay Kumar, royal college correspondent ఉన్నాడే, ఆయన్ని ప్రధాన ముద్దాయిగా చేర్చి అతను ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి. SC/ST act కింద అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసిన తర్వాతనే ఇది ఉంటుంది. అరెస్ట్ చేయకపోతే మేమందరం కూడా మళ్ళీ ఉమ్మడి కార్యాచరణ ఒకటి ప్రకటించుకుని దీన్ని చలో సెక్రటరియట్, హైదరాబాద్, మన రాజధాని అమరావతి స్థాయిలో, అలాగే ప్రతి జిల్లా కేంద్రంలో ధర్నాలు, ఏ కార్యక్రమాలు చేయాలనేది మేమందరం మళ్ళీ నాయకులందరూ కూర్చుని ఉమ్మడి కార్యాచరణ అనేది ప్రకటిస్తాం.
దళితులపై దాడుల నేపథ్యంలో మీరు కుల వివక్ష పోరాట సమితి తరపున మీరు పోరాడుతున్నారు. ఈ నేపథ్యంలో మీరు కూడా ధర్నాలో పాల్గొంటున్నారు. అంటే దళితులపై టార్గెట్ చేస్తున్నారన్న దానికి అంటే మీ దగ్గర ఏంటి అసలు? అంటే ఇంకా నిందితులు ఉన్నారు కదా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏదైతే ఈ Donipati Mahesh పై దాడి చేసినటువంటి వాళ్ళు స్పష్టం చెప్పారు, మేము Vasamsetti Subhash అనుసారం చెప్పారు. రెండోది ఆయన చెప్పాడు, ఇది మా కాలేజీ చెప్పాడు. కాబట్టి ఇక్కడ ముద్దాయిగా ఇక్కడ అంటే ఒక రకంగా మనం పరిశీలిస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాదు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైతే ప్రజాప్రతినిధులు మంత్రుల స్థానం ఉన్నారో అక్కడ చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర హోంశాఖ మార్చులు అనితమ నియోజకవర్గం పాయకరావుపేట, నక్కపల్లి మండలంలో డెంకడ ఊరిలో దళితుల మీద దొంగతనం నెపేసి కొట్టారు. కొట్టడమే కాకుండా ఊళ్ళో పిలిచి కొట్టారు. అక్కడ కేసులు లేవు, అరెస్టులు లేవు. ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం ఉంది. ఆయన ఒక రకం సనాతన ధర్మాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లోనే ఆయన నియోజకవర్గం పిఠాపురం మండలం మల్లవరంలో దళితులను సాంఘిక బహిష్కరణ చేశారు. రాష్ట్ర సాంఘిక శాఖ బాధ్యులుగా ఉన్నటువంటి డోల బాల వీరన్య స్వామి నియోజకవర్గం కొండేపి నియోజకవర్గం ప్రకాశం జిల్లా, ఆయన నియోజకవర్గం జరుగుమల్లి మండలంలో బిట్రగుండ గ్రామంలో అంబేద్కర్ చిత్రపటాన్ని ఊరేగింపు పట్టుకున్నారు, బుద్ధుడి ఊరేగింపు పట్టుకున్నారు. చిత్తూరు జిల్లాలో బుద్ధుడు తల నరికేశారు. ఒక రకంగా ఈ రెండు ఎందుకు డాక్టర్ ఒక రకంగా వైసీపీ జనసేన పార్టీకి నాయకుడిగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్, ఆయన పౌరశాఖ శాఖ మంత్రులు. తెనాలిలో ఏం జరిగింది? దళిత యువకుల్ని, మైనార్టీ యువకుల్ని ముగ్గురును కూడా థర్డ్ డిగ్రీ ప్రదర్శించారు. అంటే దళితులను ఇప్పుడు మా విద్యాసాగర్ గారు చెప్పారు, ఇక్కడ ఇద్దరు ప్రధానంగా ఉన్నారు. ఉదయ శంకర్ అనేవాడు కొట్ల, కానీ కొట్టింది ఎవరిని? దళితుడు. అంటే ప్రత్యేకంగా ఉద్దేశపూర్వకంగా దళితులపైన, గిరిజనులపైన, బలహీన వర్గాలపైన దుర్మార్గం దాడులు జరుగుతూ ఉన్నాయి. దీని ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాలు దాన్ని వాటిని అడ్డుకోవట్లా, వాటిని ముద్దాయిల్ని కాపాడుకోవటం కోసం ప్రయత్నం చేస్తాం తప్ప ఏమాత్రం కూడా బాధితులకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఆ రకంగా ప్రజాప్రతినిధులు ఉండలేదు. దాడులు పెరిగిపోతా ఉన్నాయి. అది గత వైసీపీలో జరగాలంటే జరిగినాయి. ఇది ఒక రకం చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ గంజాయి సిండికేటు, ఎబిసారి సిండికేటు, ఈరోజు నిరుద్యోగ పేరుతో దళిత ఉద్యోగుల్ని ఆ ఉద్యోగుల పేరుతోటి సిండికేటు ఈ యొక్క మాఫియా నడుస్తూ ఉంది. దీనికి పాలక పార్టీలు అండగా ఉంటున్నాయి. ఎవరైతే బాధితులుగా ఉన్నారో, ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళ పక్క ఉండలేదు. కాబట్టి చట్టాలు అనేవి బాధితులకి అటువంటి పేదలకు ఉన్నాయి తప్ప ఈరోజు ఆ చట్టాలని పేదలు కాకుండా అగ్ర కులాలకు ఉపయోగిస్తూ ఉన్నారు, ఆధిపత్య కులాలకు ఉపయోగిస్తున్నారు. పైగా కౌంటర్ కేసులు పెడతా ఉన్నారు. ఎంత బాధాకరం అంటే ప్రతి అట్రాసిటీ కేసులో కౌంటర్ కేసు ఉంటుంది. కాబట్టి ఈరోజు నిన్న సుప్రీంకోర్టు చెప్పింది, ఉదాహరణకి Vasamsetti Subhash గారు ఏం మాట్లాడారు నాకైతే అర్థం కాలేదు. కానీ ఇక్కడ రాజకీయ కక్షలకు సంబంధించి కాదు, ఉద్దేశపూర్వకంగా దళితులపై దుర్మార్గమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది, పాలకవర్గంపై ఉంది. వాటిని ఈరోజు ఆయన చెప్పు, ఆయన ఏమంటున్నా, నేను ఒకటి అడుగుతున్నా Vasamsetti Subhash గారిని, ఆయన కార్మిక శాఖ మాత్యులు, మీకు నిజంగా సంబంధం లేకపోతే ఎస్పీ ఆఫీస్కి వచ్చి ఎవరైతే దుర్మార్గానికి పాల్పడ్డారో అరెస్ట్ చేయించండి, మీకు బ్రహ్మరథం పడతారు. ఇది వైసీపీ మీదో లేకపోతే ఇతర పార్టీ మీకు ఉంటే రాజకీయాలు చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. రాజకీయాలని దీంట్లో విడిపెట్టద్దు. దళితుల మీద దుర్మార్గంగా దాడి చేసే వాళ్ళ మీద చర్య తీసుకోవడం కోసం ప్రయత్నం చేయండి, మేము ఆలోచిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మేము ఏదైతే కోరుతున్నామో ఏ ప్రభుత్వం మీద కానీ అధికారుల మీద కానీ మాకు దురుద్దేశాలు అయితే లేవు. న్యాయం జరగాల. ఎవరైతే అన్యాయంగా మరి ఈరోజు దెబ్బలు తిని మరి బాధతో ఉన్నారో, కొట్టిన వాళ్ళు దర్జాగా జలసాగా తిరుగుతూ మళ్ళీ కౌంటర్ కేసులు పెడుతూ ఆ కుటుంబాన్ని వేధిస్తూ సాక్ష్యాలు లేకుండా తారుమారు చేస్తున్నటువంటి ఈ వ్యవస్థలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ ప్రకారంగా దళిత సంఘాలన్నీ కూడా బాధిత కుటుంబాలకి న్యాయం జరిగేంత వరకు కూడా కలిసి పోరాటానికి సిద్ధంగా ఉండడం. అంబేద్కర్ ఇండియా మిషన్ తరపు నుంచి ఏ ప్రభుత్వానికి మేము వ్యతిరేకం కాదు. మంచి పనులు చేయండి, అందరు సహకరిస్తారు. మా నాయకులు విద్యాసాగర్ గారు చెప్పారు, మేము ఎవరికి వ్యతిరేకం కాదు, మీరు న్యాయం చేయండి, దోషులను శిక్షించండి. ఇంతవరకు ఎందుకు ఆ యొక్క మరి గాయపడినటువంటి వ్యక్తిని ఎందుకు మీరు పరామర్శించలేకపోయారు?
పరామర్శిస్తే మేము ఈ దాకా రాము కదా. దళిత సంఘాలే అంత ఖాళీగా ఏం లేవు, ఎవరి కుటుంబాలు వాళ్ళకు ఉండే. కాబట్టి అధికారులు స్పందించండి, న్యాయంగా పోరాడండి. ఈ 2025లో కూడా ఇటువంటి కుట్రపూరితమైనటువంటి రాజకీయం ద్వారా ఒక దళితుల మీదే ఏకంగా దాడులు చేస్తూ అమానుషంగా ప్రవర్తిస్తున్నటువంటి ఈ వ్యవస్థని తీవ్రంగా ఖండిస్తున్నాం.
నేను మర్రి బాబ్జీ, న్యాయవాదిని, ఎస్ఎస్టీ ఎంప్లాయీస్ ప్రొఫెషనల్ స్టేట్ ప్రెసిడెంట్ని. ఈ Donipati Mahesh మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజ్యాంగ ప్రకారంగా ప్రమాణాలు చేసిన మినిస్టర్లు, అదేవిధంగా ప్రభుత్వం దళితులకి టార్గెట్ చేసుకుని రాష్ట్రంలో దాడులు జరుగుతుంటే నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంటాం. కనీసం పరామర్శించకుండా, వాళ్ళకి ధైర్యం చెప్పకుండా మేము ఏం చేసినా మిమ్మల్ని అడిగేవాళ్ళు లేడని చెప్పేలాగా మాకు అనిపిస్తుంది. కాబట్టి వెంటనే మిగిలిన దోషులను కూడా అరెస్ట్ చేయాలని, అదేవిధంగా భరోసా ఇవ్వకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా దళితులు, గిరిజనులు, అన్ని సంఘాలు కలిసి మాత్రం ప్రభుత్వం మీద తిరుగుబాటు చేస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు క్రైస్తవుల మీద, దళితుల మీద జరుగుతున్న దాడుల విషయం తీవ్రంగా ఖండిస్తున్నాం. నాకు దెబ్బ తగిలిందిరా బాబు అని అంటే పేషెంట్ని వదిలేసి దెబ్బ కొట్టినోడిని దాచినట్టుంది. సో అలా కాకుండా ఈరోజు దళితులు కానీ, క్రైస్తవులు కానీ, ముస్లిం మైనార్టీస్కి మేమున్నామని ఒక ధైర్యాన్ని గవర్నమెంట్ ఇస్తే బాగుండిద్ది. అది కాని పక్షంలో ఇలానే జరుగుతూ ఉంటే, ముమ్మాటికి ఇలాంటి దాడులు జరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము. క్రిస్టియన్ వెల్ఫేర్ ప్రొటెక్షన్ ఫోరం తరపున సహదేవ్ మాట్లాడుతున్నాను. ఉధృతం చేస్తామని, ఉధృతం చేసిన అన్ని దళిత ఉద్యమ సంఘాలు, అదేవిధంగా ముస్లిం మైనార్టీ సంఘాలు కూడా ఏకమై మరి రానున్న దినాల్లో మరి దళితుల పక్షాన, ముస్లింస్ పార్టీ పక్షాన మేము నిలబడతామని చెప్తున్నాను.
మీరు చెప్పండి సార్, ఈ దళితులపై దాడుల నేపథ్యంలో మీరేం చెప్తారు సిపిఎం పార్టీ?
Donipati Mahesh పైన జరిగినటువంటి దాడి సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నేను ఆ వివరాల్లోకి పోదలుచుకోలేదు, ఎందుకంటే జరిగినటువంటి ఘటన, దానికి కారకులు ఎవరనేటువంటిది మీడియా, సోషల్ మీడియాలో కూడా అంతా మనం చూసాం. అయితే దీనికి మహేష్ పైన దాడి చేస్తూ మేము మంత్రి Vasamsetti Subhash అనుచరులుగా మేము ఉన్నామని చెప్పి పైగా చెప్పుకుంటూ దాడి చేసినటువంటి ఘటన మనం చోటు చూసుకుంది. ఖచ్చితంగా దీనికి సమాధానం Vasamsetti Subhash ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులపై దాడులు అనేటువంటి విపరీతంగా పెరుగుతున్నాయి. గత ప్రభుత్వంలో జరగలేదని నేను చెప్పట్లా, గతంలో జరిగినాయి, గత 20 ఏళ్ళుగా జరిగినాయి. ఇదే జిల్లాలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉండగా ఒక ఎమ్మెల్యేగా ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి శిరోమండలం కేసును మనం చూసాం. అలాగే ఐనవెల్లి మండలంలో ఒక కొబ్బరికాయ దొంగతనం చేశాడని చెప్పి ఒక దళితుడిని అతి దారుణంగా చెట్టుకు కట్టేసి చంపేసినటువంటి ఘటన చూసాం. గొల్లవెల్లిలో కొబ్బరికాయ దొంగతనం చేశాడని చెప్పి చెట్టుకు కట్టేసి దాడి చేసినటువంటి ఘటన 2-3 ఏళ్ళ క్రితం చూసాం. అంటే ఈ దాడులు ఇప్పుడు ఆగిపోతాయని కానీ భవిష్యత్తులో దాడులు జరగవని చెప్పి కానీ మేము చెప్పదలుచుకోవట్లే. అయితే ఈరోజు ఇంత అవగాహన పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికీ ఎందుకే దళితుల మీద దాడులు జరుగుతున్నాయనేటువంటిది ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే దళితులంటే ఒక చులకన భావనగా ఇప్పుడు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అనేటువంటి పేరుతో ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాడు. సనాతన ధర్మం ఏం చెప్తుంది అంటే దళితుల్ని, మహిళల్ని, బలహీన వర్గాల్ని చులకనగా చూడాలి, దాడులు చేయాలని చెప్తుందా? కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం మహేష్ పైన జరిగినటువంటి దాడికి సమాధానం చెప్పాలి. ప్రత్యక్షంగా పరోక్షంగా మంత్రి యొక్క అండదండలు ఉన్నాయి అనేటువంటిది విచారణలో మనం తేలినటువంటి సందర్భంలో Vasamsetti Subhash ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇది పరిస్థితి. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో దళిత యువకుడు Donipati Mahesh పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ దళిత సంఘాలు అయితే ఉద్యమ బాటపట్టాయి. దీంట్లో భాగంగా ఆ దోషులపై చర్యలు తీసుకుని మిగతా ఇంకా కొంతమంది దోషులు ఉన్నారు, వారందరినీ కూడా అదుపులో తీసుకుని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా మంత్రి Vasamsetti Subhash కూడా దీనిపై సమాధానం చెప్పాలని కూడా వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ABP Desam నుంచి సుధీర్.